హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ తెచ్చుకునే వారందరికీ ఒకేసారి మూడు నెలల పెన్షన్ అందిస్తాం. ఇక ఒకేసారి దీనికి సంబంధించి నాలుగు వేల రూపాయలు, దాంతోపాటు ఆరు వేల రూపాయలు అందిస్తాం అంటూ సోషల్ మీడియాలో వార్తలు అయితే వస్తున్నాయి. ఎవరికి నిజంగా అందిస్తారు మూడు నెలల పెన్షన్లు, ఎవరికి అందిస్తారు, ఎవరికి ఇవ్వరు అనేటువంటి వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందామండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోవచ్చండి. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలు కనుక వచ్చినట్లయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే దాదాపు ఇరవై ఒకటి రకాల పెన్షన్లు అయితే అందిస్తున్నారన్నమాట. ఇందులో ప్రధానంగా బీడీ కార్మికులు కూడా యాడ్ కావడం జరిగింది. ఇక తెలంగాణలో ఇప్పటికే ఆసరా పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే ఆ డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి ఈ మూడు నెలల పెన్షన్లు కూడా చాలా చోట్ల చాలా మందికి రాలేదు. కొంతమందికి డిసెంబర్లో వచ్చినట్లయితే జనవరి రాలేదు, జనవరిలో వచ్చినట్లయితే ఫిబ్రవరిలో రాలేదు. అంటే మూడు నెలల పెన్షన్లు కూడా ఇవ్వని వైనం మన తెలంగాణలో కనిపిస్తుంది అనమాట. ఇక దీనిపైన ఆల్రెడీ మరి ప్రభుత్వానికి సంబంధించి రేవంత్ రెడ్డి స్పష్టమైన ఆదేశాలు అసెంబ్లీ సాక్షిగా చెప్పారనమాట. మార్చి పదిహేను తర్వాత కూడా ఆ లోపు కంప్లీట్ టార్గెట్ పెట్టుకున్న ఆ లోపు అందరికి కూడా అందిస్తామని చెప్పడం అయితే జరిగింది. ఇక పింఛన్లకు సంబంధించి కొత్త పింఛన్లు ఇస్తారా, పాత పింఛన్లు ఇస్తారా, ఏది ఏ రకంగా ముందుకెళ్తారా అనేది ఒకసారి చూసుకున్నట్లయితే గత సీఎం అనగా కేసీఆర్ అయితే యాభై ఏడు సంవత్సరాలు నిండిన వరకు వయసు తగ్గించడంతో చాలా మంది అప్లికేషన్ చేసుకున్నారు. ఇక ఎన్నికల టైంలో కొంతమందికి లబ్ధి చేకూరడం జరిగింది, కొంతమందికి వచ్చాయి, కొంతమందికి రాలేదు. కొన్ని కారణాల చేత ఆర్డీఓలు ఇక ఎంఆర్ఓల చుట్టూ కూడా తిరుగుతున్నారు. మొత్తానికి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన నడుస్తుంది. ఇక దీనిలో డేటా ఎంట్రీ కూడా డిజిటలైజేషన్ పూర్తి కావడం జరిగింది. ఇప్పుడు నలభై సంవత్సరాలు ఏదైతే సంవత్సరాలు ఉన్న వారికి కూడా రేవంత్ రెడ్డి అప్లికేషన్ చేసుకోవడానికి మరి అవకాశం అయితే ఇచ్చారనమాట ఆసరా పెన్షన్. ఇది చేయూత పెన్షన్లు అయితే మారబోతుంది. ఇంకా మరొకటి కండిషన్ ఏంటంటే ఇప్పుడు వచ్చేటువంటి అవ్వ తాత కావచ్చు, వికలాంగులకు చాలా వరకు మరి సదరం సర్టిఫికేట్లు అయితే ఉంటాయి. వీటిని వెరిఫికేషన్ చేసిన తర్వాత ముందుకెళ్తారట, ఇక వాళ్ళకైతేనే ఇస్తారట. ఇక తెలంగాణలో మరోసారి చూసుకున్నట్లయితే ఆసరా పెన్షన్లకు చాలా వరకు అయితే మరి ఇవ్వని వైనం కనిపిస్తుంది. అంటే మనకు మార్చి పదిహేను తర్వాత మరి ఎవరికి ఇస్తారు, కొత్త వారికి ఇస్తారా, ఇక పాత వారికి ఇస్తారంటే దాదాపు ఈ మార్చి వరకు అయితే పాత వారికి అయితే ఇస్తారు. ఎందుకంటే ఇక్కడ మనకు క్లియర్గా చెప్పారు, జనవరి ఫిబ్రవరిలో చాలా వరకు పాతగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్లు నాలుగు వేల రూపాయలు, రెండు వేల పదహారు రూపాయలు ఇవ్వలేదు. ఇవి ఇచ్చిన తర్వాత ఇక ప్రాసెసింగ్ నడుస్తుంది, దీని ప్రాసెసింగ్ అవుతుంది, గవర్నమెంట్ జీవోలు ఇక విధి విధానాలు రూపొందిస్తున్నారని చెప్పేసి మళ్ళీ ఐదారు నెలలు నడుపుతారు. దాని తర్వాత ఆగస్టు వస్తుంది. ఆగస్టు వరకు అప్పుడు కంప్లీట్గా ఇవి ఇవ్వడానికి, కొత్త వారికి ఇవ్వడానికి అవకాశాలు అయితే కల్పించారనమాట.
ఇక మూడు నెలల పెన్షన్లు మరి ఒకేసారి అందిస్తారంటే ఏడా ఒకేసారి ఇవ్వడానికి కాదు, మార్చి వరకు అయితే ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. చూడాలి మరి ప్రభుత్వం కొంతమందికి ఆల్రెడీ డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలకు సంబంధించి పెన్షన్ తీసుకున్నారు, వారు హ్యాపీ. ఒకవేళ కొంతమంది తీసుకున్న వారు ఉంటే చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే అవ్వాతాత వచ్చే పింఛను పైన ఆధారపడి నిత్యావసర సరుకులు కావచ్చు, మందులు, ఇక ఏదైతే కోడలు కొడుకులు చూస్తూ ఉంటారో ఇంత బుక్కడు బోయ పెడతారు కాబట్టి మరి ఆసరా పెన్షన్లే దిక్కు. చాలా వరకు మరి వీటిపైన ఆధారం పడి జీవిస్తున్న వారు చాలా మంది ఉన్నాం కాబట్టి మొత్తానికి ఈ ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం వెంటనే ఆ చర్యలు కూడా తీసుకోవాలి. ఎందుకంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వం కంటే ముందే కాంగ్రెస్ ప్రభుత్వం మేము వచ్చిన వెంటనే ఈ నాలుగు వేల రూపాయలను ఆరు వేల రూపాయలు చేస్తామని, రెండు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు చేస్తామని చెప్పడం, ఇలా చెప్పినప్పుడు చెప్పారు కానీ మరి వాస్తవానికి ఇంకా చేయలేదు. లోక్సభ ఎన్నికలు అయితే ఉన్నాయి. ఈ తరుణంలో మరోసారి ఇవ ఈ రోజు అయితే నల్గొండలో మీటింగు, ఇక ఈ రకంగా రాజకీయ నేపథ్యం వెళ్తుంది కాబట్టి నిజమైన లబ్ధిదారులకు పథకాలు ఎప్పుడు ప్రవేశపెడతారు, ఎప్పుడు పెంచుతారు ఏందనేది దీనికి సంబంధించి ఇక వదంతులకు మరి ఎవరు ఏ ప్రభుత్వం ముద్దు కాదు. మనకు కావాల్సింది ఏంటంటే ఆసరా పెన్షన్లు చేయూత పెన్షన్లుగా మార్చడం, ఇక నిజమైన లబ్ధిదారులను ఎంపిక చేయడం. ఇప్పటికే తెలంగాణలో ఆసరా పెన్షన్లకు చాలా మరి ఎదురు చూస్తున్నారు, ఆశలు అయితే గంపెడు ఆశలతో అయితే ఉన్నారు అవ్వాతాతలు. చూడాలి మరి ప్రభుత్వం దీనిపైన ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది. సోషల్ మీడియాలో వచ్చేటువంటి వదంతులు అనగా మూడు నెలలు ఒకేసారి ఇస్తారు అనేది అవాస్తవం. ఎందుకంటే ఇవ్వని వారికి ఇవ్వవచ్చు కానీ అందరికి ఇస్తారంటే ఇవ్వరండి. ఆసరా పెన్షన్లకు సంబంధించి ఎప్పటికప్పుడు ఇచ్చినప్పుడు తెలుస్తాను. అందరూ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.